హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను home made rasam పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాండిల్ తీసుకొని నేను ఇప్పుడు టీ గ్లాస్తో 1.5 గ్లాసు ధనియాలు తీసుకుంటున్నానండి. మీకు కొలతలతో చెప్పడం వల్ల ఇలా చేస్తున్నాను, లేకపోతే నాకు అందాజు తెలుసండి, అలా చేసుకుంటానన్నమాట. మీరు కూడా అందాజు తెలిస్తే అలా కూడా ట్రై చేయండి. కొలతల ప్రకారం అయితే ఇలా తీసుకోండి, బాగుంటాయి. 1.5 గ్లాసు ధనియాలు తీసుకున్న తర్వాత బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో కానీ అలా చల్లారనివ్వాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు వేసుకునేటప్పుడు కూడా చూసి వేసుకోవాలి, లేకపోతే చేదనేది వస్తాయి అన్నమాట ఎక్కువ వేసుకుంటే. అవి కూడా వేపిన తర్వాత దూరగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాసు జీలకర్ర వేస్తున్నానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత వీటిని కూడా మనం పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిరియాలు అలాగే ఎండుమిర్చి ఈ రెండింటిని వేపుకోవాలండి. మీరు మిరియాలు ఎక్కువ కావాలంటే మిరియాలు ఎక్కువ తీసుకోవచ్చు, లేదా మిర్చి ఎక్కువ కావాలంటే ఎండుమిర్చి ఎక్కువ తీసుకోవచ్చు. ఈ రెండింటిని మనము కారంకి తగ్గినట్టుగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కరివేపాకు తీసుకొని దీనిని కూడా బాగా డ్రై అయ్యే విధంగా మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా వేపుకున్న తర్వాత మనం కరివేపాకును పట్టుకుంటే అది ఎండిపోయినట్టుగా బాగా విరిగిపోవాలన్నమాట. అలా డ్రై చేసుకోవాలి కరివేపాకును కూడా. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసుకొని కందిపప్పును అనేది వేస్తున్నానండి. కందిపప్పు వచ్చేసి ఆప్షనల్ మాత్రమే, చిక్కదనం కోసం మాత్రమే ఈ కందిపప్పును అనేది యాడ్ చేసుకుంటామన్నమాట. మీ కందిపప్పుని యాడ్ చేసుకోవడం యాడ్ చేసుకోకపోవడం మీ ఇష్టం. ఇప్పుడు అన్నింటినీ పక్కన తీసుకున్నాం కదా, వాటన్నిటిని చల్లారనివ్వాలండి. ఇలా కరివేపాకును మటుకు పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే అవి మనం ఫస్టే మిక్సీ పట్టుకోకూడదు. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి తప్ప మిగతావి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కందిపప్పు అన్నిటిని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ముందుగా వేయించి ఎండుమిర్చి అలాగే కరివేపాకు ఈ రెండింటిని వేసి అలాగే ఇందులోకి తెల్లగడ్డను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నిటిని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిని మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలాగే ఈ కందిపప్పు ప్లేస్లో మనం కొబ్బరి ఉంటుంది కదా అండి, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.